నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ప్రస్తుతం మనం మెగాస్టార్ చిరంజీవి గురించి మాట్లాడుకుంటున్నాము. గత పోడ్కాస్ట్లో చిరంజీవి యొక్క జననం, బాల్యం గురించి చెప్పుకున్నాం. దాని కంటిన్యూషన్గా ఇప్పుడు చెప్పబోయే సమాచారం అంతా చిరంజీవి గారికి అత్యంత సన్నిహితుడిగా మెలిగిన శ్రీ పసుపులేటి రామారావు గారి గ్రంథం నుంచి తీసుకోవడం జరిగింది. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కంటిన్యూ చేస్తున్నాను. శంకర్బాబుని తనతో పాటు అన్ని ఊళ్ళు తిప్పితే చదువు పాడవుతుందని మొగల్తూరులో ఉంచి చదివించాలని తండ్రి వెంకట్రావు గారు నిర్ణయించి మొగల్తూరులోనే ఉంచారు. 10వ తరగతి ముందు భవిష్యత్తుకు కీలకమైంది కనుక 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకుంటేనే డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా మరేదైనా చదవటానికి మంచి పునాది ఏర్పడుతుంది. వెంకట్రావు గారికి కొడుకుని పోలీస్ ఆఫీసర్ చేయాలని, అంజమ్మ గారికి ఏమో డాక్టర్ చదివించాలని, ఇలా ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నా 9వ తరగతిలో బాపట్లలో పూర్తి చేసిన శంకర్బాబు తిరిగి మళ్ళీ గోదావరి ఒడ్డుకు మొగల్తూరు చేరాడు. ఆ హై స్కూల్ పేరు పెన్మత్స రంగరాయ జిల్లా పరిషత్ హై స్కూల్. ఇక్కడే ఈ హై స్కూల్లోనే శంకర్బాబు నట జీవితానికి తొలి బీజం పడింది. హై స్కూల్లో డ్రామా కాంపిటీషన్లు వచ్చాయి. తోటి మిత్రుడు సత్యప్రసాద్ పరధ్యానం పరంధామయ్య అనే నాటికను రాశాడు. ఆ నాటిక రిహార్సల్ చూడడానికి వెళ్ళిన శంకర్బాబు అనుకోకుండా ఆ నాటికలో పరంధామయ్య పాత్రనే చేయాల్సి వచ్చింది. తను చేయడమే కాదు, ఆహుతుల చప్పట్ల మధ్య ఉత్తమ నటుడిగా అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇది శంకర్బాబుకి ఒక కల్లా అనిపించింది. శంకర్బాబుకి వచ్చిన మొదటి బహుమతిని చూసి అమ్మా నాన్నలు ఆశ్చర్యపోయారు, సంతోషపడ్డారు. ఇలా ఒక ఆనందకర సంఘటనతో 10వ తరగతి పూర్తయింది. కాలేజీ జీవితం ఆరంభమైంది. చదువులో మార్పులకే కాదు, జీవిత గమనానికి కూడా ఈ కాలేజీ జీవితం కారణమవుతుంది. ఈ వయసులో ప్రతి అబ్బాయి అమ్మాయిలో ఉత్సాహం, పట్టుదల, కోరికలతో పాటు ఆవేశం ఉరకలు వేస్తుంటాయి. తల్లి కోరిక ప్రకారం శంకర్బాబు బైపీసీలో జాయిన్ అయ్యాడు. ఈ కాలేజీ జీవితానికి వచ్చేసరికి అమ్మాయిలు ఓణీలు పరికిణీలకు వస్తారు, అబ్బాయిలు నిక్కర్లు వదిలి ప్యాంటులోకి దిగుతారు. అలా అంతా కొత్త కొత్తగా కొత్త స్నేహితులతో కాలేజీ జీవితం తమాషాగా స్టార్ట్ అవుతుంది. అసలే హుషారైన శంకర్బాబు జీవితం కాలేజీలో మంచి హుషారుగా ఉత్సాహంగా ఉంది. ఇంటర్మీడియట్లో తెలుగులో తప్పినా మొత్తం మీద పూర్తి చేసి నర్సాపురంలో వైఎన్ఎం కాలేజీలో డిగ్రీలో చేరాడు. మొగల్తూరు నుండి రోజు సైకిల్ మీద తక్కిన ఫ్రెండ్స్తో నర్సాపురం వెళ్ళడం రావడం ఇదొక థ్రిల్లు. కాలేజీలో శివశంకర్ ప్రసాద్ను సింపుల్గా ప్రసాద్ అని పిలిచేవారు. ఎన్సీసీలో సీనియర్ కెడెట్ కెప్టెన్ కూడా అయ్యారు. బీకాం రెండో ఏళ్ళలో రాజీనామా అనే నాటికను వేయడం, అందులో ముఖ్యమైన చైర్మన్ పాత్రను చేయడం, దానికి బెస్ట్ యాక్టర్ బహుమతిని అందుకోవడం జరిగింది.
నిజానికి ఇందులో చైర్మన్ పాత్ర విలన్ పాత్ర. హీరోగా చేసినా విలన్గా చేసినా శంకర్బాబును ఫస్ట్ ప్రైజులు వదలటం లేదు. రెండోసారి కూడా మొదటి బహుమతిని తన కుమారుడు అందుకోవటం ముఖ్యంగా వెంకట్రావు గారికి భలే ఆనందం వేసింది. తనకు నటవారసుడు అవుతున్నాడని గర్వపడ్డారు. ఈ ఆలోచన ఆ తండ్రికి రాగానే కొడుకును దగ్గరికి పిలిచి అభినందించారు. ఆ అభినందనలు శంకర్బాబులో ఎంతో ఆనందాన్ని నింపాయి. ఎంచేతనంటే కన్న తండ్రి నుంచి లభించిన మొట్టమొదటి అభినందన అది. డిగ్రీలో ఉండగానే ఢిల్లీలో రిపబ్లిక్ దినోత్సవాల్లో ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాల్సి వచ్చింది. ఆ ప్రదర్శనల్లో ఆంధ్ర జట్టు తరపున పోలేరమ్మ జాతరను భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ ముందు ప్రదర్శించడం జరిగింది. అదొక ఉత్సాహం, అదొక ఉరకలు వేసే ఆనందం. ఎక్కడో ఉన్న ఢిల్లీలో, అందున భారత ప్రధాని ముందు అన్ని రాష్ట్రాల కళా విభాగాలతో కలిసి ఒక సాంస్కృతిక ప్రదర్శన ఇవ్వటం, దానికి ప్రశంసలు లభించటం శంకరబాబుకు మర్చిపోలేని సంఘటనగా మిగిలిపోయింది. ఢిల్లీ నుండి తిరుగు ప్రయాణంలో శంకరబాబు ఆలోచనలు రైలు కంటే ఎన్నో రెట్లు ముందు ప్రయాణించసాగాయి. 10th class అయిపోయాక ఫ్రెండ్స్తో కలిసి విహారయాత్రకు రాజధాని నగరం వెళ్ళడం, అక్కడ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, జమున వంటి ప్రముఖ తారల్ని కారుల్లో వెళ్తుండగా తన మిత్రులంతా కేరింతలు కొడుతూ వారిని చూడటం, ఆ సంఘటనలన్నీ మనసులో రివైండ్ కాసాగాయి. అలాగే నాన్నగారు వేస్తున్న స్టేజ్ పెర్ఫార్మెన్స్ కూడా బ్రహ్మాండమైన రెస్పాండ్ రావడం కళ్ళారా చూశాడు. ప్రేక్షకుల అభినందనలను కళ్ళారా చూశాడు. పరధ్యానం పరంధామయ్య, రాజీనామా నాటికలను ప్రేక్షకుల నుండి వచ్చిన చప్పట్ల హోరు ఇంకా చెవుల్లో మనసులో మారుమోగుతూనే ఉన్నాయి. అవును, పదే పదే మారుమోగుతున్నాయి. తను సినిమాల్లో చేరితే ఒక్క క్షణం కాలంలో వచ్చిన ఆలోచనకు రాను రాను బలం చేకూరసాగింది. రైలు నడుస్తూనే ఉంది. తన ఆలోచనకు ఒక రూపం ఏర్పడుతుంది. కానీ భయం, ఇది సాధ్యమా? అమ్మను ఒప్పించవచ్చు, కానీ నాన్నగారు చస్తే ఒప్పుకోరు. మరి ఎలా? అసలు సినిమాల్లోకి వెళ్ళడం కరెక్టేనా? అది సాధ్యమేనా? ఇలా ఆలోచనల దొంతర్ల మధ్య, కొలిక్కిరాని సందిగ్ధత మధ్య ప్రయాణం సాగింది. చివరకు ఎట్టకేలకు సినిమాల్లోకి వెళ్ళాలనే నిర్ణయానికి వచ్చాడు శంకర్బాబు. ఇక ఆ నిర్ణయానికి తిరుగులేదు. నాన్నని ఎలాగైనా సరే ఒప్పించాలి. ఎలా ఒప్పించాలి? ఎలా ఒప్పించాలన్న దాని మీదే మళ్ళీ ఎన్నో ఆలోచనలు. డిగ్రీ పూర్తయింది. నాన్నకు మాట ఇచ్చినట్లుగా డిగ్రీ దిగ్విజయంగా పూర్తయింది. ఊళ్ళోకి వెళ్ళి రాత్రికి తిరిగి వచ్చిన శంకర్బాబుని తండ్రి వెంకట్రావు గారు శంకర్ అంటూ పిలిచారు. ఆ పిలుపులో గంభీరత చోటు చేసుకుంది. గంభీరత చోటు చేసుకున్న ఆ పిలుపుకు శంకర్ కించిత్తు భయపడ్డాడు. కోపంలో ఉంటే తండ్రి పిలుపు ఎలా ఉంటుందో తనకు తెలుసు. తండ్రి దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడ్డాడు. ఇదేమిటి అంటూ ఒక లెటర్ను చూపించారు ఆయన. లెటర్ అందుకున్న శంకర్బాబుకు ఆనందం చుట్టుముట్టింది. రాను రాను ఆనందం ఎక్కువైపోతుంది. పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి పెట్టుకున్న అప్లికేషన్కు జవాబుగా ఇంటర్వ్యూకి రమ్మని వచ్చిన జవాబు అది.
నాన్న కోపాన్ని చూసి ఏం జవాబు చెప్పాలో శంకర్బాబుకు తెలియలేదు. మాట్లాడకుండా అలాగే నిలబడ్డాడు. కొడుకు పెద్దవాడయ్యాడు కనుక మంచిగా చెప్పి ఒప్పించాలనే నిర్ణయానికి వచ్చారు వెంకట్రావు గారు. చూడు బాబు, సినిమాల్లోకి వెళ్ళడం అంటే నీ భవిష్యత్తుతో నువ్వే చెలగాటమాడడం అన్నమాట. అక్కడికి వెళ్ళిన వాళ్ళలో ఎందరు బాగున్నారు, ఎందరు తిరిగొచ్చారు, ఎందరు ఎన్ని కష్టాలు పడుతూ దినదినగండంగా బ్రతుకుతున్నారో నీకు తెలుసా? ఊళ్ళో 2 నాటకాలు వేసి పెద్ద నటుడినైపోయావు అనుకుంటే ఎలా? కాకలు తీరిన మహానటులు ఎందరో అతీ గతి లేకుండా అక్కడ ఉన్నారు. వాళ్ళను పట్టించుకునే నాదుడే లేడు. అక్కడికి వెళ్ళి నువ్వు వాళ్ళలో ఒకడివే అయిపోతావా? ఇక్కడ ఇంత పెద్ద ఫ్యామిలీ, ఇంటికి పెద్దవాడివి, రేపు నువ్వే వీళ్ళందరి బాగోగులు చూడాల్సిన వాడివి అంటూ వెంకట్రావు గారు చెప్పసాగారు. శంకర్బాబు తండ్రి చెప్పేదంతా సావధానంగా విన్నాడు. విని, నేను మద్రాసు వెళ్తాను నాన్నగారు, నా అదృష్టాన్ని పరీక్షించుకుంటాను అన్నాడు. ఆ మాటకు వెంకట్రావు గారిలో కోపం పొంగుకొచ్చింది. అయినా తమాయించుకుని, చూడు శంకర్, ఫిలిం ఇన్స్టిట్యూట్లో సీటు వస్తుంది, నువ్వు పాస్ అవుతావు, గోల్డ్ మెడల్ వస్తుంది. ఆ తర్వాత వేషాల కోసం ఆఫీస్ ఆఫీసుకు తిరగలవా? తిరుగుతావా? పోనీ నీకు వేషాలు చెప్పడానికి అక్కడ నీకెవరైనా గాడ్ ఫాదర్ ఉన్నారా? ఎందుకు నాన్న చేజేతులా జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఇక్కడే ఉండి పై చదువు చదువు, కష్టపడి చదివిస్తాను, ఏం చేస్తావో రేపు ఆలోచించి చెప్పు అంటూ లేచి బయటికి వెళ్ళిపోయారు ఆయన. ఇదంతా వింటున్న అమ్మ అంజనాదేవి అక్కడికి వచ్చి, నాన్న, ఈ రాత్రికి స్థిమితంగా ఏది మంచి చెడో, ఏది మంచో ఏది చెడో ఆలోచించుకో. రేపు ఏ విషయమో మీ నాన్నగారికి చెప్పు. నీ నిర్ణయాన్ని నాన్నగారు కాదనరు. కాళ్ళు చేతులు కడుక్కుని రా, అన్నం పెడతాను అంటూ ఆ మాతృమూర్తి వంటగది వైపు వెళ్ళారు. అది మామూలు రాత్రి కాదు, శంకరబాబు పాలిట కకావికలమైన రాత్రి. తన భవిష్యత్తును తానే డిసైడ్ చేసుకుని రేపటి భవిష్యత్తుకు పునాది వేసుకోవాలి. ఈ ఒక రాత్రిలోనే తన భవిష్యత్తు తేలిపోవాలి. నాన్నగారు చెప్పినట్లు ఒక్కడే ఉండి పై చదువులు చదివి కుటుంబానికి అండదండలుగా ఉండాలి. లేదా తాను ఆశపడ్డ రీతిలో ఏది ఏమైనా తెగించి మద్రాసు వెళ్ళాలి. రేపు మద్రాసులో తన భవిష్యత్తు ఎలా టర్న్ అయినా అందుకు తానే బాధ్యత వహించాలి, తానే రిస్క్ చేయాలి. నాన్నగారి నుండి సహాయ సహకారాలు ఉండకపోవచ్చు. తానక్కడ తన బ్రతుకు తానే బ్రతకాలి. ఏం చేయాలి? ఇంతవరకు నాన్నగారి ఉద్యోగరీత్యా ఇక్కడిక్కడే ఊళ్ళు తిరగడం తప్ప రాష్ట్రం వదిలి వెళ్ళింది లేదు. మద్రాసు వంటి మహానగరంలో ఎలా బ్రతకటం? కానీ గుడుగుడు గుంజంలా ఇక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటూ ఉండిపోవడం నా వల్ల కాదు. రిస్క్ చేయనిదే ఫలితం ఉండదు కదా. ఫలితాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి తప్ప మనల్ని వెతుక్కుంటూ ఫలితం రాదు కదా. మరి అమ్మ, నాన్న, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వీళ్ళందరినీ కాదనుకుని ముఖ్యంగా నాన్నగారిని ఎదిరించి వెళ్ళడమా? అమ్మో, అది కాని పని. మరి ఎలా? నాన్నగారిని ఒప్పించే వెళ్ళాలి. ఎలా ఎలా అని ఎడతెరిపి లేని ఆలోచనతో ఎప్పటికో నిద్రపట్టింది శంకర్బాబుకు.
తెల్లవారింది. శంకరబాబు కొంచెం ఆలస్యంగానే లేచాడు. అమ్మ వచ్చి లేపగా చటుక్కున లేచి కూర్చున్నాడు. వెంటనే వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుని వచ్చి కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్న నాన్నగారు ఎదురుగా కూర్చున్నాడు. నాన్నగారు, ఏమిటి నాన్న, ఏమైనా ఆలోచించుకున్నావా అన్నారు పేపర్ పక్కన పెడుతూ. ఆలోచించాను నాన్నగారు, మద్రాసు వెళ్ళి అక్కడే కాస్ట్ అకౌంటెన్సీ చదువుతాను అన్నాడు కాస్త బెరుకుగా శంకర్బాబు. వెరీ గుడ్ శంకర్, మంచి నిర్ణయం తీసుకున్నావు. చదువు మాత్రం మానకు, కష్టమో నష్టమో నీకు డబ్బు పంపుతూ ఉంటా అన్నారు. ఆ మాటతో శంకరబాబు మనసు ఊయలబూగింది. ఆకాశ వీధుల్లో మనసు తేలిపోసాగింది. అర్థం చేసుకున్న నాన్నకు ఆ భగవంతునికి మనసులోనే దండం పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ చదువును మానను నాన్నగారు అన్నాడు. ఓకే, బెస్ట్ ఆఫ్ లక్ నాన్నగారు ఆశీర్వదించి లేచారు. ఇక మద్రాసుకు ప్రయాణం. ఇంటర్వ్యూ డేట్ దగ్గర పడుతుంది. అన్ని పనులు చూసుకోవాలి. మద్రాస్ మౌంట్ రోడ్లోని సఫైర్ థియేటర్ పక్కనే ఫిలిం ఛాంబర్ భవనం. అక్కడే ఇంటర్వ్యూలు. అందరితో పాటు తను బయట కూర్చున్నాడు శంకర్బాబు. మహా టెన్షన్గా ఉంది, ఏమవుతుందోనని. ఒక్కొక్కరు లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు. ఇంటర్వ్యూలు ఆరంభమై గంటన్నరకు పిలుపు వచ్చింది. లోపలకు వెళ్ళగా ఎదురుగా కూర్చున్న సినీ దిగ్గజాలను చూసి గతుక్కుమన్నాడు శంకర్బాబు. అగ్ర నిర్మాత డివిఎస్ రాజు గారు, దిగ్దర్శకులు దాసరి నారాయణరావు గారు, పి పుల్లయ్య గారు, కె విశ్వనాథ్ గారు, ప్రిన్సిపాల్ వైజేపీ గారు ఇంటర్వ్యూకు రమ్మని పంపిన లెటర్తో పాటు పంపిన డైలాగ్స్ చెప్పమన్నారు. బ్రహ్మాండంగా చెప్పేశాడు. ఇవి కాక సొంతంగా ఏమైనా చెప్పు అన్నారు దాసరి గారు. అవి చెప్పాడు ఉత్సాహభరితంగా. ఇక నువ్వు వెళ్ళు అన్నారు. బయటకు వచ్చాక ఇంకో గంటన్నర 2 గంటల్లో సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు చెప్పేస్తామన్నారు. మళ్ళీ టెన్షన్, ఏమవుతుందోనన్న భయం. సెలెక్ట్ అయితే, సెలెక్ట్ కాకపోతే కంగారు పెడుతున్న ఆలోచనలతో అలా కూర్చుండిపోయాడు. కొణిదెల శివశంకర వరప్రసాద్ సెలెక్టెడ్ అన్న అనౌన్సర్ మాట వినగానే ఆనందం, ఒకటే ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. క్లాసులు ఆరంభమయ్యే తేదీ వచ్చి చాంబర్లో ఆఫీసులో తెలుసుకోమన్నారు. ఇక మద్రాసు జీవితం ఆరంభమన్నమాట. మొదటి పోరాటంలో విజయం లభించింది. ముందు ముందు అసలైన జీవిత పోరాటం ఉంది. ఆయన జీవన పోరాటానికి తొలిమెట్టు ఫిలిం ఇన్స్టిట్యూట్. ఇన్స్టిట్యూట్లో గోల్డ్ మెడల్ సాధిస్తానని మొదటి నుంచి తనకు నమ్మకం. తనతో పాటు ఇంటర్వ్యూకి వచ్చిన హరిప్రసాద్ తమకంటే ఒక సంవత్సరం సీనియర్ అయిన సుధాకర్లతో కలిసి నెంబర్ 11 విజయరాఘవాచారి రోడ్లోని ఇంట్లో మిద్దె మీద గదిని అద్దెకు తీసుకున్నారు. నాన్నగారు తనకు నెలకి 100 రూపాయలు మాత్రం పంపుతున్నారు. దాంతోనే సర్దుకోవాలి. విజయరాఘవాచారి రోడ్ నుండి ఫిల్మ్ ఛాంబర్కు దగ్గరే. విజయరాఘవాచారి రోడ్లోని ఆ ఇంటికి మంచి గతం ఉంది. ఆ గదిలో ఎన్టీఆర్, ఎస్వీఆర్ వంటి ప్రముఖులున్న గది అని తెలిసి ఆ ముగ్గురు మిత్రులు ఆనందపడిపోయారు.
తమకు వాళ్ళంతటి పేరు ప్రఖ్యాతులు వస్తాయనే నమ్మకానికి వచ్చేశారు. ముఖ్యంగా హరిప్రసాద్కు ఆ సెంటిమెంట్ ఎక్కువ. ఇన్స్టిట్యూట్లో క్లాసులు హుషారుగా జరుగుతున్నాయి. అనేక మంది మిత్రుల పరిచయం, వింత అనుభవాలు, తెలియని ఎన్నో విషయాలు అవగతం కావడం, వీటన్నిటితో రోజులు ఎక్కడా బోర్ కొట్టకుండా జరిగిపోతూ ఉన్నాయి. గతం గుర్తుకు రావడం లేదు, గుర్తుకు వచ్చే అవకాశమే లేదు. అంత బిజీగా గడిచిపోతున్నాయి రోజులు. ట్రైనింగ్ కూడా పూర్తి కావస్తుంది. ఇక వేషాల కోసం ప్రయత్నించుకోవాలి, జీవిత పోరాటాన్ని ఆరంభించాలి. ఇవే ఆలోచనలు. అప్పటికే సుధాకర్ చిన్న చిన్న వేషాలు వేస్తున్నాడు. హరిప్రసాద్ కూడా ఓ ప్రక్క ప్రయత్నాలు చేసుకుంటున్నాడు. ఇక తనే ధర్మ విజయ ప్రొడక్షన్స్ అధినేతలు ఫజుల్లా హక్, షేక్ అబ్దుల్ ఖాదర్, గూడపాటి రాజకుమార్ దర్శకత్వంలో పునాదిరాళ్ళు అనే చిత్రాన్ని ఆరంభిస్తూ అందులో 5 హీరోలలో ఒక హీరోగా సుధాకర్కు మంచి వేషం ఇచ్చారు. ఈ పునాదిరాళ్ళులో అవకాశం ఇచ్చిన వారం రోజులకే పాండి బజార్ నారాయణ కేఫ్ ముందు మిత్రులతో నిలబడి ఉన్న సుధాకర్ని అటువైపు కారులో వెళ్తున్న తమిళ దర్శకుడు భారతీరాజా చూసి దగ్గరకు పిలిచి తన ఆఫీస్కు రమ్మని చెప్పి వెళ్ళిపోయారు. సుధాకర్కు ఊహించిన అవకాశం. ఈ అవకాశానికి ఎగిరి గంతేశాడు సుధాకర్. ఆఫీస్కి వెళ్ళిన సుధాకర్కు భారతీరాజా అప్పుడు తను తీస్తున్న కీలక్కే పోగుం రైల్ చిత్రంలో హీరో వేషాన్ని కన్ఫర్మ్ చేశారు. ఈ చిత్రం ద్వారానే రాధిక కూడా హీరోయిన్గా పరిచయం. తంతే బూర్ల బుట్టలో పడ్డట్టయింది సుధాకర్ పరిస్థితి. ముక్కు ముఖం తెలియని తెలుగు కుర్రాడికి తమిళ చిత్రంలో అవకాశం ఇచ్చారు భారతీరాజా. తోడుగా శంకర్బాబుని తీసుకుని రోహిణి ఇంటర్నేషనల్ హోటల్లో ఉన్న ధర్మ విజయ ఆఫీస్కి వెళ్ళాడు సుధాకర్. దర్శక నిర్మాతలకు భారతీరాజా ఇచ్చిన గోల్డెన్ ఆఫర్ గురించి చెప్పాడు. కానీ అప్పటికింకా వారం రోజుల్లోనే పునాదిరాళ్ళు చిత్రం ప్రారంభం కానుంది. ఇప్పుడు ఎలా అన్న సందిగ్ధంలో పడిపోయారు దర్శక నిర్మాతలు. కాసేపటికి డైరెక్టర్ రాజ్ కుమార్ సడన్గా, మీరు చేస్తారా, మీరు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థి కాబోలు అన్నారు. శంకరబాబు సుధాకర్ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. చెయ్యి అన్నట్టుగా తల ఊపాడు సుధాకర్. అంతే, పునాదిరాళ్ళు చిత్రంలో వేషం కన్ఫర్మ్ అయిపోయింది. అయితే అప్పటికింకా ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ కాలం 5 నెలలు ఉంది. ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ప్రిన్సిపాల్ గారిని తనకు వచ్చిన అవకాశం గురించి చెప్పి సహకరించమని రిక్వెస్ట్ చేశాడు. 5 హీరోల్లో నువ్వు ఒకడివి, ఎందుకు నీకు ఆ వేషం, నీకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటూ డిస్కరేజ్ చేశారు. కానీ శంకరబాబు అనుకోకుండా వచ్చిన పునాదిరాళ్ళ అవకాశాన్ని వదులుకోవాలని లేదు. ఆ మొదటి అవకాశంతో తనేమిటో నిరూపించుకోవాలని డైరెక్టర్ గూడపాటి అడిగినప్పుడే చేయడానికి నిర్ణయం చేసుకున్నాడు శంకర్బాబు. ఆయన నిర్ణయం అలా ఉంటుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయానికి తిరుగుండదు.
శంకరబాబు పట్టుదల, తపన చూసిన ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒప్పుకోక తప్పలేదు. అగ్రిమెంట్పై సైన్ చేసి ఆ రాత్రే మొగల్తూరు వెళ్ళాడు. అమ్మ నాన్నలకు, చెల్లెళ్ళు, తమ్ముళ్లకు పునాదిరాళ్ళు అవకాశం గురించి చెప్పాడు. వాళ్ళంతా ఎంతో సంతోషించారు. నాన్నగారైతే మరీను కొడుకు పట్టుదలకు తగిన ఫలితం లభించబోతుందని ఆనందించారు. కొడుకు ఉజ్వల భవిష్యత్తుపై కలల్లోకి వెళ్ళిపోయారు ఆయన. తానేదో సాధిస్తాడని, భవిష్యత్తు నిర్దేశిస్తాడనే నమ్మకానికి వచ్చేశారు ఆయన. దాంతో ఆనందంతో రెండు కన్నీటి బొట్లు రాలాయి. అమ్మ నాన్నల పాదాలకు నమస్కరించాడు శంకర్బాబు. ఆ మాతృమూర్తి తన సంతోషాన్ని మాటల్లో చెప్పలేకపోయింది. సరే, బాగానే ఉంది. సినిమాకు క్లుప్తంగా ఉండేలా ఇంతవరకు ఫీల్డ్లో లేని పేరు పెట్టుకోవాలని శంకర్బాబు అనుకుని ఏదైనా పేరు చెప్పమని అమ్మ నాన్నలను, తమ్ముళ్ళు, చెల్లెళ్లను అడిగారు. అందరూ రకరకాల పేర్లు చెప్పారు. కానీ ఆ పేర్లేవి శంకర్బాబుకు నచ్చలేదు. చాలాసేపటికి తనకొచ్చిన కల ఒకటి గుర్తుకొచ్చి ఆ విషయాన్ని అమ్మా నాన్నలకు చెప్పాడు. ఆ కల గురించి అమ్మకు చెప్పాడు శంకర్బాబు. అమ్మ, నేను శ్రీరాముల వారి గుడిలో కూర్చుని ఉన్నాను. ఇంతలో ఒక పాప నా వెనుక నుండి, చిరంజీవి గుడి కట్టే వేళయింది, ఇక వెళ్ళు అంది. ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియక తడబడుతూ అటు ఇటు చూశాను. మళ్ళీ ఆ పాప గొంతుకతోనే రా చిరంజీవి లే అంటూ వినిపించాయమ్మా. చిరంజీవి అంటే హనుమంతుడే కదమ్మా అన్నాడు శంకరబాబు. వెంటనే అంజనాదేవి, అవును బాబు, చిరంజీవి అంటే ఆంజనేయ స్వామే. ఇక నీ పేరు చిరంజీవి, అంజనాదేవి కుమారుడివి కదా, దివ్యమైన పేరు. ఆ శ్రీరాముడు, ఆ ఆంజనేయ స్వాములే నీకు ఆ పేరును పెట్టి ఉంటారు. అంతా దైవ సంకల్పం బాబు. చిరంజీవి అన్న పేరు ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రత్యేకంగా ఉంటుంది. చిరంజీవి అంటే అజేయుడు, మహాబలసంపన్నుడు. ఆయన పేరునే నువ్వు పెట్టుకోనాన్న అన్నారు తల్లి. అంతే, చిరంజీవి అన్న పేరు ఖాయమైపోయింది. ఇదంతా దైవ నిర్ణయంగా భావించారు ఆ కుటుంబ సభ్యులంతా. ఇదంతా విన్నందుకు ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.